హాయ్ అండి, ఇవాళ వీడియోలో మొన్న మేము శ్రీశైలం వెళ్ళినాం కదా. సో మేము ఎలా ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో వీకెండ్ టైంలోనే వెళ్ళినాము. సో మేమైతే ఫస్ట్ టైం అండి గేట్స్ ఓపెన్ చేసేటప్పుడు చూడడం అయితే, అందుకోసం చాలా ఎక్సైట్మెంట్గా ఉండే నాకు. సో ఎప్పుడు శ్రీశైలం అయితే ఇయర్లీ వెళ్తాము, కార్తీక మాసంలో వెళ్తాం అన్నట్టు. కానీ ఈసారి శ్రావణ మాసంలో ఫస్ట్ టైం వెళ్ళినాము. సో అది గేట్లు ఓపెన్ చేసే టైంలో వెళ్ళినాం అన్నట్టు. సో ఆ రోజు మాత్రం ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంది. అసలుకి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అంత ట్రాఫిక్ ఉంటుందని. కానీ దాదాపు ఘాట్ రోడ్లో 3 కిలోమీటర్స్ వరకు అయితే ఫుల్ ట్రాఫిక్ ఉందన్నట్టు. అసలే ఘాట్ రోడ్ అంటే చాలా అందంగా ఉంటుంది. సో ఆ ఘాట్ రోడ్లో మేము ఎర్లీ మార్నింగ్ టైంలో 9:30 8:30 టైంలో, పొద్దున్న టైంలో వెదర్ మస్తు ఉంటుంది కదా. సో ఘాట్ రోడ్లో పక్కనే ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, అక్కడ ఆగినాం అన్నట్టు. కొద్దిసేపు ఫోటో తీసుకుంటే షూట్ బాగుంటుంది అని కొద్దిసేపు వీడియోస్ ఫొటోస్ తీసుకున్నాం అక్కడ కూర్చొని. ఈ టూర్ ప్లాన్ మేము 2 డేస్ చేసుకున్నాము. ముందు సాటర్డే సండే అనుకున్నాము. మళ్ళీ ఏమనుకున్నామంటే మరి శ్రీశైలం వీకెండ్ కదా, అక్కడ రూమ్స్ దొరుకుతాయో లేదో, పబ్లిక్ ఎలా ఉంటుందో, అంటే గేట్స్ ఓపెన్ అయినాయి కదా, సో దొరుకుతాయో దొరకయో, పిల్లలతోటి ఇబ్బంది అవుతుందేమో అని మేము సండే రోజు ఎర్లీ మార్నింగ్ ప్లాన్ చేసుకున్నాం అన్నట్టు. మళ్ళీ అంటే లేవడం 3 o'clock లేచినాము. ఇంకా జస్ట్ బ్రష్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యి 4 o'clock కల్లా కార్లో స్టార్ట్ అయినాం అన్నట్టు. సో డిండికి వెళ్ళేసరికి 6:30 అలా అయ్యింది. సో డిండి ప్రాజెక్టు ఆ కట్టపైకి వెళ్ళి కొద్దిసేపు కూర్చొని ఫొటోస్ ఇట్లా తీసుకొని, సో ఆ ఎర్లీ మార్నింగ్ వెదర్ని కొద్దిసేపు ఎంజాయ్ చేసి, అక్కడ చేపలు కూడా పడుతున్నారు అన్నట్టు ఆ ప్రాజెక్ట్ లోపల. కొద్దిసేపు అలా కూర్చొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అయినాము. ఇంకా ఘాట్ రోడ్కి వెళ్ళేసరికి 30 to 9 ఆ టైము. సో ఘాట్ రోడ్ అయితే ఎర్లీ మార్నింగ్ టైం కాబట్టి ఈవినింగ్ టైం అంటే అంత ఎంజాయ్ చేయలేము. సో ఇంకా వెళ్ళేటప్పుడు మేము బ్రేక్ఫాస్ట్ చేద్దామని చాలా చోట్ల ఆగినాము. అసలు ఫుల్ విపరీతమైన జనాలు కాబట్టి బ్రేక్ఫాస్ట్ కూడా షార్టేజ్ ఉంది ప్రతి <laughs> రెస్టారెంట్లో. సో సరైన బ్రేక్ఫాస్ట్ ఫుడ్ అయితే మాకు మంచిగా దొరకలేదు. సో ఈవెన్ బ్రేక్ఫాస్ట్, లంచ్, తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు డిన్నర్ కూడా ఎక్కడ ఫుడ్ బాగాలేదు. సో డబ్బులు అయితే బరాబర్ తీసుకున్నారు కానీ క్వాలిటీ ఫుడ్ అయితే లేదు. ఎందుకంటే పబ్లిక్ కూడా అంత ఎక్కువ ఉన్నారు కాబట్టి మాకు ఫుడ్ కూడా సరిగా లేదన్నట్టు. ఇక మొత్తానికి ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ నచ్చి నచ్చకైతే తిన్నాము, ఇడ్లీయో దోశనో. ఇక మా పిల్లలైతే ఈ చిప్స్ అవి ఇవే తిన్నారు ఎక్కువ. సో ఇక అటు మొత్తానికి మేము గేట్స్ ఓపెన్ చేసిన ప్లేస్ దగ్గరికి అయితే వచ్చినాము. నిజంగా మమ్మల్ని మేము మర్చిపోయి అసలు 1.5 అవర్ వరకు ఫుల్ ఎంజాయ్ చేసినాము అసలుకి. మా పిల్లలు, నేను, ఇంకా అందరం, ఇంకా మా ఫ్యామిలీ అందరము బాగా ఎంజాయ్ చేసినాము. అసలు మైమర్చిపోయినాం మమ్మల్ని మేమే. మా లొల్లి, మా అరవడము ఎట్లా అనిపించింది అంటే ఫస్ట్ టైం కదా చూడడము, చాలా ఎక్సైట్మెంట్గా అనిపించింది అన్నట్టు. సో నేనైతే బాగా ఎంజాయ్ చేస్తా బీచ్ కానీ ఇట్లా వాటర్ ఫాల్స్ ఏవైనా నాకు బాగా ఇష్టము. సో ఇలాంటి దగ్గరికి వెళ్ళినప్పుడు మనము ఎంత ఇష్టంగా పోతామో ఒక కన్ను మన పిల్లల మీద కూడా ఉంచాలి. ఎందుకంటే వాటర్ ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో, కొంచెం అజాగ్రత్తగా ఉంటే అంత ఏదైనా జరగరాని కూడా జరగవచ్చు కదా. సో అంతే కూడా నేను మా పిల్లల్ని ఒక కంట కనిపెడుతూనే ఉంటాను అన్నట్టు. సో బీచ్కి వెళ్ళినా కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ. సో మేమైతే బాగా ఎంజాయ్ చేసినాము. ఎంజాయ్ చేసిన తర్వాత ఇంకా మా బట్టలన్నీ ఫుల్ తడిసిపోయినాయి ఇంకా. సో ఇంకా అలాగే కూర్చున్నాము కార్లో కూర్చొని. ఇంకా శ్రీశైలం వెళ్ళిన తర్వాత డైరెక్ట్, సో మాకు సెంటిమెంట్ ఏంటంటే శ్రీశైలం వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే పాతాళ గంగలో అంటే నది స్నానం అనేది ఖచ్చితంగా చేయాలనేది మాకు ఒక సెంటిమెంట్ ఉంటుంది అన్నట్టు. సో ఎప్పుడో ఒకసారి రూమ్ తీసుకున్నప్పుడు రూమ్లో స్నానం చేసుకొని దర్శనానికి వెళ్తాం, కానీ ఎక్కువ అయితే మేము పాతాళ గంగకి వెళ్ళి నది స్నానం చేసి అక్కడ కృష్ణమ్మకి అక్కడ పంతులు ఉంటారు అన్నట్టు బ్రాహ్మణ్ వాళ్ళు, వాళ్ళతోటి అర్చన చేపించుకొని ఆ నది స్నానం చేసుకొని ఆ గంగలో దీపాలు వదలడము అంటే వాయనం ఇస్తారు అన్నట్టు. సో అది నాకు చాలా మంచిగా మంచిగా అనిపించింది. శ్రావణ మాసంలో గంగమ్మ తల్లికి వాయనం ఇవ్వడము, ఫస్ట్ గంగమ్మ తల్లికే ఇచ్చిన నేను వాయనం ఈసారి. సో చాలా మంచిగా అనిపించింది నాకైతే. సో అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి మేము, సో శ్రీశైలం మెయిన్గా చాలా స్టెప్స్ ఉంటాయి అన్నట్టు. ఏదో మా చిన్నప్పుడు 10th class వరకు అయితే బాగానే ఎక్కి దిగేటప్పుడు ఈజీగా ఉంటుంది, కానీ ఎక్కేటప్పుడు మాత్రం చాలా కష్టము. సో ఇప్పుడు రూప్వే వచ్చింది కాబట్టి ఎప్పుడు వెళ్ళినా కూడా రూప్వేలోనే వెళ్తాం మేమైతే కంపల్సరీ. సో వెళ్ళిన తర్వాత దర్శనము, సో ఇదంతా ఒక ఎత్తు అయితే దర్శనం చేసుకోవడం పెద్ద టాస్క్ అన్నట్టు. ఏంటంటే చాలా ఫుల్ రష్ జనాలు కాబట్టి ఈ కార్లు కూడా లోపలికి వెళ్ళడానికి వీల్లేదన్నట్టు. సో ఇంకా మేము శ్రీశైలం రెగ్యులర్గా వెళ్తుంటాం కాబట్టి సో మా తమ్ముడికి సేవకి వెళ్ళిండు అన్నట్టు ఒక 2-3 టైమ్స్ శ్రీశైలము. అక్కడ టెంపుల్లో వాళ్ళు కొందరు పెద్దవాళ్ళు తెలుసు అన్నట్టు, వాళ్ళ వల్ల మేము దర్శనం కూడా ఈజీగా చేసుకోగలిగినాము. లేకపోతే మాకు చాలా కష్టం అయ్యేది. మేము తొందరగా 1 అవర్లోనే ఈవినింగ్ అయింది మాకు, 6 అయింది ఈవినింగ్ టైంలో దర్శనం చేసుకున్నాము. చాలా మంచిగా చేసుకున్నాం దర్శనం కూడా. ఇంకా ఫ్రీగా అంటే తొందర తొందరగా స్పీడ్గా అలా కాకుండా మంచిగా పుర్సత్గా దర్శనం చేసుకొని కొద్దిసేపు టెంపుల్లో కూడా స్పెండ్ చేసి ఒక పావు గంటలా కూర్చొని ఇంకా మేము తిరిగి మళ్ళీ రిటర్న్ అయినాం అన్నట్టు. సో ఇంకా అక్కడ ఉండడానికి ఎందుకు నైట్ స్పెండ్ చేయడం అని ఇంకా తిరిగి ఇంటికి వచ్చేసినాము. మళ్ళీ ఇంటికి వచ్చేసరికి మాకు 2 అయింది నైటు. అయితే Dam దగ్గర నేను ఫస్ట్ టైం చూసిన అన్నట్టు. సో ఇంద్రధనుసు అనేది ఎప్పుడైనా ఆకాశంలో చూస్తాం కదా, సో ఆ వాటర్ రిఫ్లెక్షన్కి నేల మీద చూసినాం అన్నట్టు మస్తు అనిపించింది. ఆ గ్రాస్ పైన వాటర్ జల్లులకి ఇంద్రధనుసు నేల మీద వచ్చినట్టే చూసినాం అన్నట్టు. అది మాత్రం చాలా బాగా అనిపించింది నిజంగా.
శ్రీశైలంలో చూడదగ్గ ప్లేసులు చాలా ఉంటాయి అన్నట్టు. ఇంకా కృష్ణా రివర్లోనే 15 కిలోమీటర్స్ జర్నీ ఉంటుంది బోట్లో. అక్క మహాదేవి క్లేవ్స్ అని ఉంటాయి, అది కూడా చూడాలనుకుంటున్నాం కానీ ఎప్పుడు కుదరట్లేదు. ఇంకా ఇష్టకామేశ్వరి, ఇంకా పాలధార పంచదార అని ఇంకా ప్లేసులు చాలా ఉంటాయి. కానీ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని వెళ్ళిన ప్రతి టెంపుల్ దగ్గర స్టెప్స్ ఉండడము, వాళ్ళు నడవడానికి ఇబ్బంది పడుతుంటారు కాబట్టి ఇంకా మేము శ్రీశైలం ఎప్పుడు వెళ్ళినా కానీ దేవుడి దగ్గరికి, ఇంకా అక్కడ ఫేమస్ అంటే సాక్షి గణపతి దగ్గరికి కంపల్సరీ వెళ్ళాలి. సో వెళ్ళేటప్పుడే సాక్షి గణపతిని దర్శనం చేసుకొని ఇంకా శ్రీశైలము దేవుడి దర్శనము, ఇంకా పాతాళ గంగకి ఎప్పుడు ఈ మూడే కవర్ చేసుకొని వస్తుంటాము. సో డెఫినెట్గా కొంచెం పిల్లలు పెద్దగా అయితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు ఇబ్బంది పడరు నడవడానికి, కాబట్టి అన్నీ కవర్ చేసుకోవచ్చు. సో మరి ఇదండి మా శ్రీశైలం టూర్ అయితే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుస్తాను. Bye bye.